Pawan కళ్యాణ్ ఢిల్లీ వెళ్తారా లేదా? ఇప్పుడు ఇదే చర్చ. మొన్న ఆ మధ్యన హడావుడి చేశారు. కాకపోతే Janasena ఎక్కడ అధికారికంగా ప్రకటించలేదు అనుకోండి. ఆ పార్టీ నాయకులు కూడా అదే ప్రశ్నిస్తున్నారు, అసలు మా నాయకుడు ఢిల్లీ వెళ్తానని ఎవడు చెప్పాడని. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఢిల్లీ వెళ్లకుండా ఎక్కడే తేల్చేసుకుంటారా, అలాగని చెప్పి ఏ పురంధేశ్వరి గారితో కూర్చుని భేటీ అవుతారా వెళ్ళంటే ఆ దిశగా కూడా ఎటువంటి నిర్ణయాలు కనిపించట్లేదు. ఆయన ఎప్పుడు Chandrababu గారితో భేటీ అవుతున్నారు, పొత్తులు సీట్ల విషయం తేల్చుకుంటున్నారు. మరి అక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో కూడా పొత్తులో ఉన్నారు, ఎన్డీఏతో భాగస్వామ్యంగా ఉంది Janasena. మరి ఎన్డీఏ నుంచి వైదొలుగుతారా, బయటకు వస్తున్నామని ప్రకటిస్తారా లేదా? ఇప్పటికే అపాయింట్మెంట్ అయితే కోరారు ఢిల్లీ పెద్దలది, నడ్డా గారిది, అమిత్ షా గారిది. కాకపోతే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో పార్లమెంట్ సమావేశాలు అయిన తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చే ఆలోచన చేస్తున్నారనేది అప్పుడు ఖచ్చితంగా వెళ్ళి కలిసి ఫైనల్గా ఒకసారి పొత్తు విషయంలో అలాగే సీట్ల పంపకాల విషయంలో ఒక లెక్క తేల్చుకున్న తర్వాత అప్పుడు ఎన్డీఏలో ఉన్నట్ట బయటకు వచ్చేసినట్ట అనేది ఒక అధికారిక ప్రకటన చేస్తారనే ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం చూద్దాం.